తీపి గుర్తులు అంటారా ఏంటంటే, నా జీవితంలో నా లైఫ్లో ఇది నేను అసలు మర్చిపోలే మర్చిపోలేను, అన్నిటికంటే నా జీవితంలో ఇదే ముందు ఉంటుంది అని చెప్తారు కొంతమంది. ఎందుకంటే అంత పేరు తెచ్చింది వాళ్ళకు, అంత గౌరవాన్ని ఇచ్చిందని. ఈరోజు మనకు తీపి గుర్తు లేకపోయినా కూడా మన జీవితాన్ని బట్టి దేవుడికి ఏముండాలా, ఆ తీపి గుర్తు ఉండాలా మన జీవితాన్ని బట్టి. మనము నేను ఇవి చేశాను, నేను అన్ని చేశాను చెప్పుకోవటం కాదు, దేవుడు చెప్పాలా, నాయనా భూమి మీద ఉన్నప్పుడు నువ్వు ఇన్ని చేశావురా, ఈ పనులు నేను మర్చిపోతానా? చేసినవి నువ్వైనా మర్చిపోయావు కానీ నేను అసలు నీ బ్రతుకులో నువ్వు చేసినవి నేను మర్చిపోనే మర్చిపోలేను, అవి నాకు తీపి గుర్తులు అని దేవుడు చెప్తాడు. అలాంటివి మనము ఈ భూమి మీద మూట కట్టుకోవాలా. పాపాన్ని కాదు మూట కట్టుకోవాల్సింది, దుష్క్రియలను కాదు మూట కట్టుకోవాల్సింది. దేన్ని మూట కట్టుకోవాలంటే అలాంటి తీపి గుర్తులను దేవుడి కోసం మనం మూట కట్టుకొని ఈ లోకం నుంచి వెళ్ళిపోయేటప్పుడు తీసుకొని పోవాలా.